సకల శుభములు కలిగించి ఆది పురుషుడై ఆది పూజ్యుడైనటువంటి మహానుభావుడు గణపతి. గణపతిని సంకట నాశకుడని, సంకట విమోచకుడు అని పలుకుతారు. ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క తిథి ఇష్టముగానే గణేశ్వరునికి చవితి అనేటువంటిది ఇష్టం కనుక సంకట చతుర్థి అని కూడా అంటారు. దీనికి అనేకమైనటువంటి కథలు మనకు గోచరం అవుతాయి. ఈశ్వరుని యొక్క పుత్రుడైనటువంటి మహానుభావుడైన గణపతిని అర్చన చేయటం గాణాపత్యం అని పిలుస్తారు. పంచాయతనాల్లో ఆదిత్య అంబికా విష్ణు గణనాథం మహేశ్వరం, దీనిలో గణపతిని గురించి వర్ణించేటువంటిది గాణాపత్యం. ఈ గాణాపత్యంలో మహానుభావుడైనటువంటి గణపతియే ఆదిపురుషుడు. మొట్టమొదటగా ఉదయించినటువంటి రంగు పసుపు రంగు గనక పసుపు ముద్దతో ఆరాధిస్తారు. స్వామివారిని గనక ఆరాధించినట్లయితే ఈ సంకట చతుర్థి అంటే సంకటములు కష్టములన్నీ తొలగిపోతాయి. ఒకానొక సమయమున చంద్రునికి కష్టం కలిగినప్పుడు చంద్రుని యొక్క కష్టాన్ని పోగొట్టినటువంటి వాడు కూడా ఇతడే. ఈ రోజున ఉపవాసం ఉండడం, గరికతో స్వామివారిని అర్చన చేయడం, అలాగే వివిధములైనటువంటి అలంకారములతో మనం వినాయక చవితి నాడు 21 పత్రిలు ఏ విధంగా చేస్తామో అలాగే స్వామివారిని అర్చించడం. ప్రథమం వక్రతుండంచ ఏకదంతంచ ద్వితీయకం తృతీయం కృష్ణపింగళాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమంచ షష్టం వికటమేవచ సప్తమం విఘ్నరాజంచ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రంచ దశమంతు వినాయకం ఏకాదశంతు గణపతిం ద్వాదశంతు గజాననం. ఈ 12 నామాలు త్రిసంధ్యలయందు పఠించిన, ఈ రోజున గణపతిని అర్చించిన, గణపతిని స్తోత్రము చేసిన ఏమని చెబుతున్నది శాస్త్రము అంటే విఘ్నములు లేకుండా ఉంటాయి, భయములన్నీ తొలగిపోతాయి, సర్వసిద్ధిని కలిగించేటువంటి మహానుభావుడు. సిద్ధి వినాయక శివతనయ బుద్ధి ప్రదాయక మృదు హృదయ, సిద్ధి వినాయక శివతనయ బుద్ధి ప్రదాయక మృదు హృదయ గణాధినాయక కదలుమయ, గణాధినాయక కదలుమయ భక్తజనముల బ్రోవగ సమయమయ. అందుచేతని సంకటములు పోగొట్టేటువంటి వాడు సంకట చతుర్థిగా, విద్యను కనిపించేటటువంటి విద్యాగణపతిగా అనేకమైనటువంటి 32 రూపములలో గణపతి మనకు దర్శనమిస్తాడు. అందుచేత ఈ రోజున గణపతి చతుర్థి నాడు అర్చించినట్లయితే ఫలితము ఏమిటి?
ఈ సంకట చతుర్థి అంటే ఏమిటి? సంకటములన్నీ పోగొట్టేటువంటి రోజు గనక సంకట చతుర్థి. చంద్రునికి గాని దేవతలకు గాని అనేకమైనటువంటి కష్టములు కలిగినప్పుడు ఈ మహానుభావుని అర్చించారు. ఒక చిన్ని ఉదాహరణ చెబుతాను. పాలసముద్రంలో మందరగిరి పర్వతాన్ని అలా చిలుకుతున్నప్పుడు మందరగిరి పర్వతం ఢామ్మని పడింది నీళ్లలో. అంటే సరైనటువంటి స్థితి లేక అటు ఇటు చిలుకుతున్నప్పుడు అందరూ వెళ్ళి విష్ణుమూర్తిని మొరబెట్టుకున్నారు. స్వామీ, మందరగిరి పర్వతం గనక చిలికినట్లయితే అమృతం పుడుతుంది, అమృతం కలుగుతుంది అని మీరు చెప్పారు కదా. ఆ ప్రకారం ఎంతో కష్టపడి మందరగిరి పర్వతాన్ని తెచ్చి వాచుకుని తీసుకొని వచ్చి చిలికాం, కానీ మందరగిరి పర్వతం అలా కూలిపోయింది అనగానే అప్పుడు విష్ణుమూర్తి అన్నారు, సంకటములన్నీ తొలగించేటువంటి ఆ గణపతిని మీరు అర్చించారా? ప్రారంభంలో గణపతిని గనక మీరు అర్చించలేదు కనుక మీకు ఈ కష్టాలు వచ్చినాయి. కాబట్టి ఇప్పుడు మీరు వెళ్ళి ఆ గణపతిని అర్చన చెయ్యండి, గణపతిని శరణు వేడుకోండి. దూర్వార సహస్రపరమాదేవి శతమూలా శతాంకురా. దూర్వారం అంటే గరిక. గరికతో స్వామివారిని అర్చన చేయాలి. దేనికని అంటే ఆ గరిక గురించే వేదం చెబుతుంది. సహస్ర పరమాదేవి శతమూలా శతాంకురా సర్వగుం హరతు మే పాపం దూర్వా దుస్వప్ననాశిని. దుస్వప్నములు తొలగిపోతాయి, దుష్టభావములు తొలగిపోతాయి, కష్టములన్నీ తొలగిపోతాయి. గణపతి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది గనక ఆ గరికతో స్వామివారిని అర్చన చేయండి అని.